హనుమంతుడు మహేంద్రగిరి పర్వతం మీద అడుగు పెట్టాడు వస్తే కూడా సుందరకాండ అని రాయొచ్చు. మహేంద్రగిరి పర్వతం గుర్తుపెట్టుకోండి. దారిలో అందరూ మధువనంలోకి వెళ్ళారు. మధువనంలోకి వెళ్ళారు వచ్చిన తేనెను తాగారు, మధువనాన్ని ధ్వంసం చేశారు. మధువనం అనే పేరు వినపడగానే మీకు సుందరకాండలోనే మనకు మధువనం అనేది వస్తుంది. వానరుల దాటికి దధిముఖుడు గాయాల పాలయ్యాడు. దధిముఖుడు వచ్చినా కూడా మీకు సుందరకాండనే. హనుమంతుడు శ్రీరామునకు సాష్టాంగ నమస్కారం చేశాడు. హనుమంతుడు తిరిగి వచ్చినాక ఏం చేస్తాడు? సాష్టాంగ నమస్కారం చేస్తాడు. కాబట్టి హనుమంతుడు శ్రీరామునకు సాష్టాంగ నమస్కారం చేశాడు అంటే అది సుందరకాండ. శ్రీరాముడు కోరగా సీత అన్వేషణ వృత్తాంతాన్ని చెప్పాడు. ఇది వచ్చిన సీత అన్వేషణ వృత్తాంతం చెప్తే కూడా అది సుందరకాండ అవుతుంది. అర్థమైంది కదండి? సుందరకాండ అంటే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మైనాకుడు, సీతాదేవి దర్శనము, లంకను దహనం చేయడము, అందుకే కదా చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అంటుంటారు. కాబట్టి సీత క్షేమ వార్త తెలపడము, సీతమ్మ దివ్య చూడామణిని ఇవ్వడము, కాకాసుర కథ, సీతాన్వేషణ వృత్తాంతము, తర్వాత సురస నాగమాత గురించి, సింహిక రాక్షసి, లంకిని, తర్వాత హనుమంతుడు ఆత్మహత్య యత్నం చేయడము, అశోకవనము, శింశుపా వృక్షము, తర్వాత త్రిజట స్వప్నము, మధువనము, దధిముఖుడు, మహేంద్రగిరి పర్వతము, సముద్రంలో తోకను చల్లార్చుకోవడము, లంకంతా నిప్పు పెట్టడము, విభీషణుని యొక్క అదే భవనం తప్ప ఇవన్నీ వచ్చిన తర్వాత హనుమంతుడు రుద్ర ఇంద్ర యమ వాయువులను మొక్కడము, ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, మీరు ఏం రాస్తారు? సుందరకాండ అని రాయండి. శ్రీరామునికి సాష్టాంగ నమస్కారం చేయడము, ఇవన్నీ వచ్చిన మీకు సుందరకాండ అని వస్తుంది.